కాకినాడ వస్తే చాలండి అమ్మవారి దర్శన భాగ్యం అనేది జరుగుతుంది. వేలాది మంది చెప్పారండి నాకు, వందల్లో కాదు నిజంగా వేలాది మంది ఫోన్ కాల్స్ కానివ్వండి, మెసేజ్లో కానివ్వండి, డైరెక్ట్ వచ్చి కూడా చెప్తున్నారు, మేము కాశీలో దర్శించుకోలేకపోయినా అమ్మవారిని ఇక్కడ చాలా బాగా దర్శించుకుంటున్నామని, అలాగే వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేరుతున్నాయని చెప్తున్నారు. ఈమె లలితాదేవి అమ్మవారు లలితాదేవికి సర్వ సైన్యాధ్యక్షురాలు వారాహిదేవి. అలాగే ఆ ఇంకేంటి అంటే అమ్మవారిని ఎక్కువ రాత్రి సమయంలో పూజించాలి. ఆ మిగతా అమ్మవారిని మనము దుర్గాదేవి నవరాత్రులు ఏంటి అంటే మార్నింగ్ సమయంలో చేస్తాము, కానీ వారాహి అమ్మవారి నవరాత్రులు అనేవి నైట్ పూజించాలన్నమాట. మీరు ఆ ఆరు తర్వాత పూజించండి, అంటే ప్రదోషకాలం తర్వాత పూజించాలి. అవసరమైతే మీరు రెండు గంటలు తెల్లవార్లు కూడా పూజించవచ్చు అనమాట, మనకు ఓపిక ఉండేదాన్ని బట్టి. ఆ మార్నింగ్ కంటే కూడా నైట్ సమయంలో అమ్మవారికి శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ విశిష్టత వస్తే పంచమి తిథి అంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి. ఇక్కడ ప్రతి పంచమికి కూడా ఇక్కడ అమ్మవారి మూల విరాట్ ఏదైతే ఉందో మూల విరాట్కి అమ్మవారికి పంచామృత అభిషేకాలు జరుగుతున్నాయి. మీరు అందరూ లైవ్ లో చూస్తున్నారు. ఎంతో మంది కోరికలు నెరవేరుస్తుంది అమ్మవారు. పంచామృతంలో పాల్గొన్న వాళ్ళకి కానివ్వండి, అలాగే అమ్మవారిని పూజించిన వాళ్ళకి కానివ్వండి, కోరికలు అనేవి వెంట వెంటనే ధర్మబద్ధమైన కోరికలు తీరుస్తుందండి అమ్మవారు. కష్టాల నుండి బయటపడేస్తుందండి. అలా నిజంగా వేలల్లో కాదండి లక్షల్లో కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి ముందు ముందు. ప్రస్తుతానికైతే ఎంతో మంది వాళ్ళ కోరికలు నెరవేరిన తర్వాత వెంటనే వచ్చి అమ్మ కంటే కూడా ముందు నాకు చెప్పడం చెప్తున్నారు చూడండి. అది నేను మాత్రం ఎన్నో జన్మల పుణ్యఫలం. ఆ వాళ్ళందరూ చెప్పేవి నేను నేను వింటున్నాను అమ్మతో పాటుగా. అది నాకు అమ్మవారు అనుగ్రహించిందండి. అది కోటి జన్మల పుణ్యఫలం నాది. అలాగే ఆ అమ్మవారికి ఇంకా ఇష్టమైనవి ఏంటి అని అడుగుతున్నారండి. అమ్మవారికి నిజంగా ఏ ఏ ఏ